sangareddy జిల్లా జహీరాబాద్కు జాతీయ పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ smartcity మంజూరు చేయడం పట్ల భారతీయ జనతా పార్టీ sangareddy జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఇండస్ట్రియల్ smartcity ప్రాజెక్టు మన ప్రాంతానికి రావడం వరమని ఆమె అభివర్ణించారు. sangareddy పట్టణ సమీపంలోని కంది గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న bjp జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కేంద్ర క్యాబినెట్ బుధవారం ఆమోదించిన 12 స్మార్ట్ సిటీల్లో జహీరాబాద్కు స్థానం కల్పించడం సంతోషకరమనన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర modi కి ఈ ప్రాంత అభివృద్ధి పట్ల ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమని ఆమె స్పష్టం చేశారు. వికసిత్ భారత్లో భాగంగా స్మార్ట్ సిటీకి కేంద్రం ఆమోదం తెలిపిందని, దీని ద్వారా రానున్న కాలంలో సుమారు 10,000 కోట్లకు పైగా పెట్టుబడులు వస్తాయని, తద్వారా జహీరాబాద్ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని ఆమె వెల్లడించారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆటోమొబైల్, ఎలక్ట్రికల్ వస్తువులు, food processing, machinery, metals, non metallic ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయి. సుమారు 3,000 ఎకరాల్లో 2,500 కోట్ల వ్యయంతో smartcity ఏర్పాటు అవుతుందని, తద్వారా 2 లక్షలకు పైగా మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని పేర్కొన్నారు. telangana, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో ఏర్పాటయ్యే ఈ ప్రాజెక్టు ద్వారా telangana తో పాటు కర్ణాటకలోనూ పారిశ్రామికాభివృద్ధి మరింత వేగంగా ముందడుగు వేయనుందని గోదావరి అంజిరెడ్డి తెలిపారు. ఈ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీని కేటాయించినందుకు గాను ప్రధానమంత్రి నరేంద్ర modi కి, కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్లకు గోదావరి అంజిరెడ్డి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మీడియా సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు పోచారం రాములు, ప్రధాన కార్యదర్శి అనంతరావు కులకర్ణి, జిల్లా కార్యదర్శి మందుల నాగరాజ్, రాష్ట్ర council member Narsareddy, assembly convener Vishnuvardhan Reddy, జిల్లా కార్యాలయ కార్యదర్శి దోమల విజయకుమార్ పాల్గొన్నారు.
ఎలక్షన్స్ అయిన తర్వాత ఫస్ట్ పార్లమెంట్ స్టార్ట్ కాగానే ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి నరేంద్ర modi గారు మరి నిధులు కేటాయించడం, ఏదో telangana ను అప్పుడే చిన్న చూపు చూస్తుర్రని చెప్పి మాట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులు, వారికి చిత్తశుద్ధి లేదు కాబట్టి అందరికీ కూడా చిత్తశుద్ధి లేదు అని ఏదైతే మాటలు మాట్లాడతారో వారు ఇప్పుడు కనువిప్పు కలగాలి, కళ్ళు తెరవాలి అని చెప్పి ఈ వేదిక ద్వారా వారిని హెచ్చరిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేశ ప్రధాని నరేంద్ర modi గారు ఒక రాష్ట్రానికి ప్రధానమంత్రి కాదు అనేది గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం.
దేశ ప్రధాని నరేంద్ర modi గారు ఎక్కడ ఎప్పుడు ఏ అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేది వారికి తెలుసు కాబట్టే చరిత్రలో మూడోసారి ప్రధానమంత్రి, గతంలో ఎప్పుడో అంటే రాజకీయం పార్టీలు ఎక్కువగా లేని సందర్భంలో ఒక్కసారి తప్ప మిగతా చరిత్రలో ఎప్పుడు కూడా మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి ఘనత ఎవ్వరికీ కూడా కల్పించలేరు ప్రజలు. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ, ఇప్పుడున్నటువంటి స్పీడప్లో, ఇప్పుడున్నటువంటి దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు అంటే ఇప్పుడున్నటువంటి అని ఎందుకంటున్నంటే ఇప్పుడు చీమ చిటుక్కుమంటే చంటి పిల్లవాడి నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా news అనేది తెలుస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఎవరి చేతిలో చూసినా కూడా మొబైల్స్, ఎక్కడ ఏం జరిగినా కూడా ఆ ఫోన్లు చేతులలోనే ఉంటున్నాయి. కాబట్టి ఇంత స్పీడప్లో మంచి జరిగినా చెడు జరిగినా తెలుసుకునే అవకాశం ప్రజలకు ఉన్నప్పుడు, ఓటర్స్కు ఉన్నటువంటి సందర్భంలో కూడా ఈరోజు మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కావాలి అని ప్రజలు అనుకున్నారు అని అంటే ప్రధానమంత్రి నరేంద్ర modi గారు అభివృద్ధి దారిలో నడుస్తున్నారు, దేశానికి మేలు చేస్తున్నారు. ఈ దేశాన్ని నరేంద్ర modi గారు ఏళ్తేనే మరి దేశం బాగుపడుతుంది, లేకపోతే దేశం అధోగతి పాలవుతుంది అని చెప్పి ప్రజలు గమనించారు. కాబట్టే మూడోసారి మరి ప్రధానమంత్రిని చేసిండ్రు అనేది అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ దుమ్మెత్తి పోసే ముందు ప్రజలు ఇచ్చినటువంటి గెలుపును ముందు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. మరి నిజంగా కాంగ్రెస్ పార్టీపై ప్రజలకు చిత్తశుద్ధి ఉంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ప్రజలు ఎందుకు వద్దనుకున్నారో వారే ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రాకిచ్చిర్రు ఆంధ్రాకిచ్చిర్రు అని మాట్లాడితే ఆంధ్ర రాష్ట్రం మన భారతదేశంలో లేదా, పక్క దేశంలో ఏమన్నా ఉందా, పాకిస్తాన్లో ఉందా, లేకుంటే ఇంకేదైనా దేశంలో ఉందా? మన భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా న్యాయం జరగాలి అంటే అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ కూడా అభివృద్ధి, ఆ టెక్నాలజీ పరంగా కూడా పిల్లలు అందరికీ కూడా న్యాయం జరగాలి, అక్కడ అభివృద్ధి జరగాలి అంటే ముందుగా ఇయ్యాలి అనే ఒక సంకల్పంతో వారికి మేలు జరగాలని ఇచ్చారు తప్ప మీ లెక్క కల్మషంతోటో కుట్రలతోటో వారి సొంత లాభాల కోసమో చేస్తున్నటువంటిది కాదు అని గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి జిల్లా జిఎస్ కులకర్ణి గారు, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు రాములు గారు, అదేవిధంగా sangareddy అసెంబ్లీ కన్వీనర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు నర్సారెడ్డి గారు, నాగరాజు గారు, విజయ్ గారు, అదేవిధంగా ఈ యొక్క ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర modi గారు, పెద్దలు గౌరవనీయులు నరేంద్ర modi గారు telangana రాష్ట్ర పైన, telangana రాష్ట్ర అభివృద్ధిపై వారికి ఉన్నటువంటి శ్రద్ధ వాస్తవం అనే దానికి ఇది ఒక నిదర్శనం. మరి నిన్న మనకు ఏదైతే telangana అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది అనడానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, మరి నిన్న Hyderabad small scale industries, Hyderabad small city industries అనేది మన దేశంలోనే 10 రాష్ట్రాలలో 12 కేంద్రాలను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారికి sangareddy జిల్లా అధ్యక్షురాలుగా హర్షం వ్యక్తం చేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క 12 ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో మన దేశంలోనే 10 రాష్ట్రాలలో, అందులో మన telangana రాష్ట్రం, telangana రాష్ట్రంలో sangareddy జిల్లా, sangareddy జిల్లాలో ఉన్నటువంటి జహీరాబాద్కి మరి ఒక ఇండస్ట్రీస్ రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో చాలాసార్లు కూడా చూస్తే జహీరాబాద్ అనేది ఒక మారుమూల గ్రామము అనే విధంగా ఉన్నటువంటి జహీరాబాద్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించి అక్కడ ఒక ఇండస్ట్రియల్ వస్తే దానికి ఆనుకొని ఉన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్ర, బీదర్ అన్నీ ఆనుకొని ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని ఇక్కడ నిర్మించాలి అనే ఒక మంచి సంకల్పంతో ఇది తీసుకురావడం జరిగింది. వస్తుందో దానికి మనకు వచ్చేసి 2,361 కోట్ల రూపాయలతోటి, అంతేకాకుండా 3,265 ఎకరాలలో ఈ ఇండస్ట్రియల్ రావడము, దానికి ఇండస్ట్రియల్ వాళ్ళు రాబోయే రోజులలో 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే 1,74,000 మందికి, అంటే సుమారుగా 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు రావడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. అందులో కూడా జహీరాబాదు మనకి ఇక్కడ రింగ్ రోడ్ చూసుకుంటే ఒక 65 కిలోమీటర్ల దూరం, అక్కడ రీజనల్ రింగ్ రోడ్ చూసుకుంటే ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉండడము, చుట్టుపక్క ప్రాంతాలలో అందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావడానికి మరి చక్కటి అవకాశము. అంతేకాకుండా బిదర్లో ఏదైతే బిదర్లో ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్ట్ ఉండడం కూడా జహీరాబాద్కు ఎయిర్పోర్ట్కి కూడా కలిసి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఇండస్ట్రీస్ పెట్టడానికి బిజినెస్ మ్యాన్లు రావడానికి కూడా అక్కడ బిదర్కి కూడా మంచి డెవలప్మెంట్ వస్తుంది. తద్వారా రేపు రాబోయే రోజులలో ఎలక్ట్రికల్ వస్తువులు కానీ, అదేవిధంగా కొన్ని ఇండస్ట్రీస్ కానీ డెవలప్మెంట్ కానీ రావడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర modi గారు దేశంలో ఏ ఏ రాష్ట్రాలలో ఏ విధంగా అభివృద్ధి చెందితే బాగుంటుంది, ఆ రాష్ట్రాలు ఏ ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనే దాంట్లో మరి చిత్తశుద్ధితో ఉన్నారు అని చెప్పడానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఇండస్ట్రీస్ నిన్న క్యాబినెట్లో పెట్టగానే క్యాబినెట్ మంత్రివర్యులు అందరూ కూడా ఆమోదించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందులో మన ఈ ఇండస్ట్రీస్ మినిస్టర్ అయినటువంటి పీయూష్ గోయల్ గారు కానీ, బొగ్గు గనుల శాఖ మంత్రి వర్యులు మరి మన గౌరవనీయులు పెద్దలు కిషన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా హోంశాఖ సహాయక మంత్రి వర్యులు బండి సంజయ్ అన్న గారికి, వారందరికీ కూడా మన sangareddy జిల్లాలో ఉన్నటువంటి జహీరాబాద్కి ఇండస్ట్రీస్ రావడం చాలా సంతోషదాయకరం అని చెప్పి తెలియజేసుకుంటూ వారందరికీ కూడా sangareddy జిల్లా తరఫు నుండి ఒక జిల్లా అధ్యక్షురాలుగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.